ఈరోజు పచ్చి టమాటో రోటి పచ్చడి చేశానండి. టమాటాలు కాయడం మొదలయ్యాక ముందుగా పచ్చి టమాటాలతో రోటి పచ్చడి చేసిన తర్వాతే నిల్వ పచ్చడి పెట్టుకుంటాము. ముందుగా ప్యాన్లో కొన్ని పల్లీలు వేసి కాస్త వేగాక ఒక స్పూను నువ్వులు కూడా వేసి దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి కలిపి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఉన్న నూనెలో పచ్చి టమాటో ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉసిరికాయ అంత చింతపండు, మీ రుచికి తగ్గ ఉప్పు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. పచ్చి టమాటోలు బాగా పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు చూసి తక్కువగా వేసుకోండి. టమాటో ముక్కలు ఇలా కాస్త మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, గుప్పుడు కొత్తిమీర వేసి మరో రెండు నిమిషాలు కలుపుకుంటూ మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. పచ్చి టమాటో ముక్కలు గట్టిగా ఉంటాయి కాబట్టి మగ్గిన తర్వాత కూడా ఇలా ముక్కల్లానే ఉంటాయండి. ఇప్పుడు రోట్లో లేదా మిక్సీలో కొద్దిగా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చపచ్చగా దంచుకొని ఇప్పుడు వేయించిన మిరపకాయలు, పల్లీలు, నువ్వులు కూడా వేసి మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా నలిగిన తర్వాత మనం మగ్గించుకున్న టమోటా, చింతపండు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మెత్తగా కుమ్మేస్తే సరిపోతుంది. మీరు మిక్సీలో పచ్చడి చేసుకున్నా సరే కాస్త కచ్చాపచ్చాగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా నలిగిన పచ్చడిని గిన్నెలోకి తీసుకొని కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసి పచ్చడిలో కలిపేస్తే సరిపోతుంది. ఈ పచ్చి టమాటో పచ్చడిని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి.